పెద్ద నందిగామ. ఎన్ని ఎకరాలు వేస్తారు?
నేను రాజన్న కాకులు
నేనా నాది ఇప్పుడు నాలుగు ఎకరాలు ఉంటుంది రాగి.
నాలుగు ఎకరాలు రాగడి.
వస్తున్నా అంటాడు మంచిగా.
అంటే మొత్తం పత్తేనా, కందిగానే ఏమైనా వేస్తున్నారా?
మొత్తం పత్తే. చిన్న చిలక ఉంది, కందేస్తా.
నేను దుకాణం దగ్గర
ఓకే.
చిలక.
అయితే చిలకావు దాంట్లో మీరు ఏం చేస్తారంటే కంది ఈసారి తక్కువ చేసుకోండి.
లేదు,
ఎందుకు తక్కువ చేయమంటున్నారంటే రేటు స్టాకు చాలా కంది వచ్చింది.
అవు.
అంటే వేయొద్దనను. ఒక సపోజ్ ఒక ఐదు ఎకరాలు వేసే కందిని ఏం చేస్తావంట అంటే ఒక మూడు ఎకరాలు రెండు ఎకరాలు వేసుకో.
తిన్నా తిన్నా పొద్దున ఫోన్ చేసిన పొద్దున
అట్లా
తగ్గించుకుంటే ఏమైతే నీకు బెనిఫిట్.
గంటలకు.
బెనిఫిట్.
ఇప్పుడు నా దగ్గర కూడా కందులు ఉన్నాయి, తీసుకపోతే అంటే తీసుకపోయి ఇవ్వచ్చు, నా దగ్గర కూడా సేల్ అవుతాయి. కానీ ఏమంటే కొద్దిగా మూమెంట్ అప్డేషన్ మూమెంట్ చెప్తున్నాను.
అవు.
పత్తిలో కూడా ఏంటంటే మనకు వచ్చిన వెరైటీస్కి ఏవైతే ఉన్నాయో బ్లాక్ సాయిల్కు బ్లాక్ సాయిల్ తీసుకుందాం, రెడ్ సాయిల్ రెడ్ సాయిల్ తీసుకుందాం, ఎక్కడ పోయినా కూడా పర్ఫెక్ట్ తీసుకుందాం.
అవు. అవు.
ఇంకొకటి ఏంటంటే ప్రతి డీలర్ దగ్గర ఎక్కడ తీసుకున్నా బాధ్యతగా జిఎస్టీ బిల్ తీసుకోవడం. బిల్లు లేకుండా ఒక్క ప్యాకెట్ కూడా కొనొద్దు. ఈ రోజున పరిస్థితి ఏంటంటే నేను చెప్తే కొంచెం చాలా మోసాలు జరుగుతున్నాయి. బిల్లు లేకుండా నా దగ్గర కొన్నవో లేదు, ఎక్కడ కొన్నావు అంటారు. బిల్లులు ఏమైందంటే ఎప్పుడు తయారైంది, డేట్ ఎప్పటి వరకు ఉంది, ఎంత ఇస్తున్నావు అని క్లియర్గా ఉంటుంది.
అంటారు. అవు. అవు.
రేపన్నా నీకు పంట పండకపోయినా కూడా మనల్ని అడగొచ్చు.
అడగొచ్చు.
బిల్లే లేకపోతే అడగలేవు.
అడగలేము.
మీరు ఎన్ని ఎకరాలు? మీ పేరు?
చిలక అశోక్.
మీ పేరు? అశోక్ కుమార్. ఇదే చిన్న నందిగామ, పెద్ద నందిగామనే. ఎన్ని ఎకరాలు వేస్తావు?
ఇంకా మూడు ఎకరాలు పత్తి వేస్తాం.
మూడు ఎకరాలు. తర్వాత యాక్చువల్ పొలం ఎంత ఉంది మీకు?
పన్నెండు ఎకరాలు.
మరి మిగతా ఏం వేస్తారు?
పల్లి, కంది.
పల్లి, కంది. కంది కంది ఎన్ని ఎకరాలు వేస్తారు?
కంది ఐదు ఎకరాలు.
ఐదు ఎకరాలు. ఐదు ఎకరాలతో నువ్వు ఏం చేస్తావంటే ఇప్పుడు మూడు ఎకరాలు పత్తి అన్నావు కదా, ఆ ఐదు ఎకరాల కంది కాడ రెండు ఎకరాలే కంది వేసుకో, రెండు ఎకరాలే కంది వేసుకో, కంది తగ్గించేయి, దాన్ని పత్తి పెంచుకో. అంటే నువ్వు ఆలోచన, నువ్వు పని చేసుకోడు.
పత్తికి ఎందుకంటే లాగోడు ఎక్కువ అవుతుంది, కూలీల ఖర్చు కూడా ఎక్కువ అవుతుంది కదా.
లేదు లేదు లేదు, నేనేమంటున్నా కంది కంటే కంది ఇప్పుడు వేసుకొని లాస్ పోయే కాడికి
అందరూ అదే అలా పత్తి లాగే
లాగోడు చాలా ఎక్కువ అవుతుంది.
ఎందుకు ఎందుకంటే అట్లానే కాదు,
పత్తి కలుపుడు ఉంటుంది.
కానీ వస్తాయన్న పైసలు.
ఎందుకంటే ఏసీ కూడా లాస్ అవుతావు కదా, ఎందుకు అంటున్నా.
పత్తి మాత్రం మీరు ఎంత.